Hello all, welcome back to my channel. నేను మీ Manjusha ఫ్రమ్ Chicago. ఈరోజు మనం Dallas ట్రిప్లోనే ఉన్నామండి. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మా బాబాయ్ గారు ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తున్నారండి. అంటే లైక్ picnic లాగా అన్నమాట. సో ఫ్యామిలీ అంతా కలిసి ఈరోజు outing, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అలా వచ్చేసాము. ఫ్రెండ్స్, మా బాబాయ్ గారి ఫ్రెండ్స్ కూడా చాలామంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. చాలా ఫుల్ ఫన్ అనిపించింది. ఇది ఎక్కడ ఏంటి అనే డీటెయిల్స్ నాకైతే క్లియర్గా అసలు తెలియదండి. నేను జస్ట్ షూట్ చేసుకున్నాను. లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందని. అలా వెళ్తుంటే ఇది ఒక వాటర్ ఫాల్ అటండి. ఆ వాటర్ ఫాల్ మనకి కొండ పైనుంచి పడుతుందంట. చాలా అందంగా ఉంది చూడ్డానికి. ఇక్కడ మనము ఎంట్రీ పాస్ తీసుకోవాలి ఖచ్చితంగా, అందుకని ఇక్కడ ఆగాము. ఇదిగోండి, ఇదే అండి. ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, అక్కడ వాళ్ళు మనకి గేట్ పాస్ ఇస్తారు. ఆ పాస్ తీసుకుంటేనే మనం లోపలికి ఎలా ఉంటుంది. ట్వంటీ డాలర్స్ అనుకుంటండి పర్ హెడ్ వచ్చేసి. బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి, ఇదే అండి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? టన్ ఏంటిది, ఏం ఫాల్, ఒక్క నిమిషం చెప్తానే. Turner falls మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. Dallas లో ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఈ turner falls గురించి తెలిసే ఉంటుందండి మ్యాక్సిమము. ఎవరైనా కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే పేరెంట్స్ వచ్చినా లేకపోతే ఫ్రెండ్స్ తోటి outing వెళ్ళాలనుకున్నప్పుడు ఇది చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. అంత బాగా ఎంజాయ్ చేసాము. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయచ్చు అనమాట. ఫుడ్ మాత్రము మనమే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి. ఆ రోజు ఫ్రెండ్స్ అందరూ పాట్లాగా తీసుకొచ్చారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫుడ్ ఐటెం తీసుకొని వచ్చారు. బాగా సరిపోయింది ఫుడ్ అంతాను. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదంతా ఒక ఫారెస్ట్ అని నేను అనుకుంటున్నాను. Dallas లో ఎలాగో మన ఇండియా వెదరే, సమ్మరు that చాలా బాగుంది వెదర్ కూడా. చాలా ఎంజాయ్ చేస్తారండి Dallas లో ఉన్న పీపుల్స్ అయితే నిజంగా. ఏ సీజన్ అయినా సరే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అని నాకు అనిపిస్తుంది. చికాగోలో అలా కాదు కదా, ఖచ్చితంగా మనము వింటర్ వస్తే ఇంట్లోనే ఉండాలి, ఇండోర్ ప్లేస్ తోటి ఆడుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి, అవి ఏంటి అనుకుంటున్న టాయిలెట్స్ అండి అవి. మనకి కార్ పార్కింగ్ కూడా ఈజీగానే దొరికేసింది. చూసారా ఎంత జనాలు ఉన్నారో. సాటర్డే సండే వస్తే చాలు మనకి ఇక్కడ ఫుల్ క్రౌడ్ కనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, స్విమ్మింగ్ చేస్తారు, ఆహ్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆడుకుంటారు. ఇంకా వాళ్ళకొక పిక్నిక్ లాగే కదా! అందుకని చాలా ఇష్టపడతారనమాట. హ్మ్. మాకైతే బానే దొరికేసింది. కొంచెం త్వరగా వెళ్ళాము. అందుకని కార్ పార్కింగ్ దొరికింది. లేకపోతే అసలు కష్టమే అని చెప్పొచ్చు. ఇక్కడ బిల్డింగ్ చూడండి భలే ఉంది కదా! ఇది రాయితో కట్టింది. చిన్న చిన్న రాళ్ళుంటాయి కదా! ఆ రాళ్ళతోటి బిల్డ్ చేసిందనమాట. మధ్య మధ్యలో వుడ్ యూజ్ చేశారు. నాకు ఈ ఇక్కడ మనకి ఆహ్, ఇలాంటి వుడెన్ హౌసెస్ కూడా రెంట్‌కిస్తారు. మార్నింగ్, ఈవినింగ్, నైట్స్‌కి అలా ఇస్తారు. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా నైట్స్ స్టే చేయడం? నాకైతే ఇష్టమే కానీ భయం కూడా ఏవైనా యానిమల్స్ వస్తాయని. అమ్మో! ఇలా రిస్క్ ఇలాంటి అడ్వెంచర్‌లు అస్సలు నేను చేయలేనండి. హ్మ్. నాకైతే ఈ ఇల్లు నచ్చింది. అందుకని అలా షూట్ చేసేసుకున్నాను. బావుంది కదా! ఇంకా ఇక్కడ పురాతన కట్టడాలు కూడా చాలా ఉన్నాయండి. ఈ చెట్టు చూడండి. ఈ చిన్న ప్లాంట్ బావుంది కదా! చాలా ముళ్ళులున్నాయండి. షార్ప్‌గుంటుంది. ఈ చెట్టుని ఏం ఈ ప్లాంట్‌ని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. పదండి ఇంకాస్త ముందుకెళ్దాము. మేము మార్నింగ్ అలా లెవెన్‌కి వస్తే ఈవినింగ్ సెవెన్, ఎయిట్ వరకు. ఎందుకంటే అక్కడ ఆహ్, లైటింగ్ చాలా ఎక్కువ సేపే ఉంటుంది సమ్మర్‌లో. తొమ్మిది, పది వరకు ఉంటుంది. మేము ఎనిమిదిన్నర కల్లా వెళ్ళిపోయామండి. సో, ఫుల్ డే ఫుల్‌గా ఎంజాయ్ చేసేయొచ్చు ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి. పిల్లలైతే చూసారా బాగా ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదంతా వాటరే అండి. అది ఎక్కడి నుంచో కొండల పైనుంచి పడుతుందంట. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలీదు. అలా ఆ వాటర్‌ని ఇలా వస్తుంటే ఇక్కడ వరకి మనకి అందరూ స్విమ్ చేస్తున్నారు. మనకి ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా ఉంది. చిన్న చిన్న టేబుల్స్ కూడా వేశారు. ఇదంతా ఫారెస్ట్ అండి. అంటే కొండల మధ్యలో దీన్ని ఇలా క్రియేట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఇది చూసారా, ఇది పురాతన కట్టడం అటండి ఇది. ఇది ఎప్పుడు ఎవరు కట్టారో తెలీదు కానీ చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి. వాటరు ఎక్కువైపోయి ఇలా రోడ్డు పైకి కూడా వచ్చేసాయండి. చాలా జాగ్రత్తగా నడవాలి. చాలా మంది స్లిప్ అయి పడిపోయారు కూడా. అందుకని కేర్‌ఫుల్‌గా నడవాలిక్కడ. ఇంకా ఇక్కడ చిన్న పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ ఈ పిల్లలు చూసారా ఆడుతూనే ఉన్నారు. చాలా సేపు ఎంజాయ్ చేయొచ్చండి అందరూ. ఇంకా మనకి గుర్రపు బండ్లు కూడా కనిపిస్తాయి ఇక్కడ కాస్త ముందుకు వెళ్తే. రెండు ఉంటాయండి. ఒకటొచ్చేది, ఒకటి వెళ్ళేది. ఇక్కడ వీళ్ళు చూసారా బాగా ఎంజాయ్ చేస్తారండి. వీళ్ళ గోలే ఎక్కువైపోయింది యాక్చువల్లీ ఇక్కడ చెప్పాలంటే. అందుకే మేము కాస్త ముందుకెళ్ళిపోయాము. ఇదిగోండి గుర్రబండి వచ్చేసింది చూసారా? ఇది వెళ్ళిపోతుంది. రెండు ఉంటాయండి. ఒకటి వచ్చేది, ఒకటి వెళ్ళేది. ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ అండి. మనము దేంట్లో అయినా వెళ్ళొచ్చు. అంటే ది ఇక్కడ దింపేస్తారు. మనం మొత్తం చూసేసుకొని తిరిగేసి మళ్ళీ వచ్- వెళ్ళే గుర్రబండిలో ఎక్కేయొచ్చనమాట టికెట్ చూపిస్తే. నేను మీకు ఇక్కడ ఫాల్ చూపించట్లేదు కదా! ఎందుకంటే అది లోపలికుందండి. అక్కడ వాటర్ ఫాల్ ఏం రావట్లేదంట. ఆగి స్టాప్ అయిపోయాయంట వాటర్ లేక. అందుకని నేను అక్కడి వరకు ఎళ్ళలేదండి. ఇక్కడిక్కడే నేను చూపిస్తున్నాను. అదిగోండి ఇంకో గుర్రబండి వచ్చేస్తుంది చూసారా?
ఆహ్, ఇంతకుముందు చాలా ఎక్కువ వాటర్ ఫాల్ వచ్చేదటండి. ఈ సమ్మర్‌లో తగ్గిపోయిందంట. మా బాబాయ్ గారు చెప్పారు. అసలు వాటర్ రావడం లేదంట. అందుకని అంత దూరం లోపలికి మేము వెళ్ళలేదు. మీకు కూడా చూపించలేదు. జస్ట్ ఇక్కడ ఇక్కడ ఉందే చూపించాను. I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇదేమో ఇంత ఇప్పుడు ఇందాకొకటి వెళ్ళింది కదండీ! ఇది వచ్చేది కదా! మనం దేంట్లో అయినా ఎక్కొచ్చు. మన దగ్గర టికెట్ ఉంటే చాలు. అంతే. ఓకేనా? సరే అండి. మరొక వీడియోతోటి మళ్ళీ వస్తాను. Thank you for watching. ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. బాయ్.